కూటమి ప్రభుత్వం మీ అందరికీ ఒక విధంగా ఇది ఈ రోజున ఒక్కసారి తెలియపరచుకోవాలనుకున్నా. ఇదే కాకుండా ఈరోజు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా నేను ఎప్పుడు కూడా నా ఆలోచన ఎలా ఉంటుందంటే, నాన్నగారు జయంతి సందర్భంగా మేము ఎప్పుడూ కూడా అమలాపురంలోని నాన్నగారు ఘాట్ దగ్గర అక్కడ నివాళులు అర్పిస్తూ వచ్చిన వాళ్ళందరితో మేము అందరితో కలిసి ఆ రోజుని అలాగా రోజుని సమీపరించుకుంటాం. కానీ మేము ఈసారి లేదు, ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం నాన్నగారి జయంతి రోజున మనం ఓపెన్ చేసుకుంటే అందరికీ కూడా ఆయన చేసిన అభివృద్ధి, ఎందుకంటే ఒక్కటి మేము ఆలోచన ఇక్కడ పెట్టుకున్నాం, మేము కూడా చెప్పినప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి అయినా సరే కాంట్రాక్టర్కి అయినా సరే, ఎందుకంటే నాన్నగారు ఎప్పుడన్నా సరే ఆయన అధికారంలో ఉన్నప్పుడు జడ్పీ చైర్మన్ నుంచి స్పీకర్ హోదా వరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, చేసిన అభివృద్ధిని కూడా ఎప్పుడు పది పది సంవత్సరాల వరకు కూడా దాని వైపు అసలు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా కాంట్రాక్టర్ విషయం నుంచి కూడా అన్నిటినీ కూడా స్పష్టంగా ఆయన చూసేవారు. ఈ రోజు మీరు చూస్తున్నారు ఎదురులంక యానం బ్రిడ్జ్ ఏ విధంగా కట్టారో, దానికి మెయింటెనెన్స్ లేకపోయినా దాని అంతూ అదే నిలబడుతుంది. ఆ విధంగా ఆయన అంత డీటెయిలింగ్ చేశారు. ఆయన కొడుకుగా నేను వచ్చాను, ఖచ్చితంగా అదే విధంగా నేను చేయాలని కూడా ఆలోచనతో పెట్టుకొని అదే విధంగా ఈ రోడ్డు విషయంలోని కూడా ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా, కావాలంటే మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మేము తెలియపరచాం, కొంచెం ఎక్కువైనా సరే మాకు ఇబ్బంది లేదండి. ఎందుకంటే చాలా వరకు చెప్పారు అది కొన్ని కొన్ని చోట్ల మనకి డ్రైన్ ఆనుకుని ఉంది కాబట్టి అక్కడ మనం కొంచెం సపోర్ట్గా రివర్ట్మెంట్ చేయాలన్నారు. మేము కూడా అదే చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో ఎక్కడ కూడా తక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఆ సమస్యలు ఉన్నా సరే దానికి ఎక్కువైనా సరే దాన్ని మళ్ళీ అడిషనల్ గ్రాంట్ కింద ఇస్తాం, కానీ ఎక్కడ కూడా పెట్టకండి. ఎందుకంటే ఈ రోడ్డు ఈ రోజు మనం చేయించిన తర్వాత మెయిన్ ఒక పది సంవత్సరాల వరకు కూడా నేను ఈ రోడ్డు వైపు మనం చూసే పరిస్థితి ఉండకూడదని అనుకున్నాం. అదే విధంగా మీరు అందరూ చేశారు. ప్రత్యేక మన మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే గారు దేవవర ప్రసాద్ గారు కూడా మాట్లాడుతూ ఆ ఆయన ఏ విధంగా ఇది శాంక్షన్ చేయించాలని చెప్పి, ఎందుకంటే సుమారు మాకు మొదటి మాకు నిధులు వచ్చేదే ఐదు కోట్లు, ఎంపీ ల్యాడ్స్గా సంవత్సరానికి వచ్చేది ఐదు కోట్లు. సో అది మేము ఏడు నియోజకవర్గాలకి విడగొట్టి ఇవ్వాలి. ఆ విధంగా సార్తో కూడా మాట్లాడుతూ, సార్ ఇప్పుడు ఈ రోడ్డు మనం చేయాలి అంటే సార్ అన్నారు లేదు కోటి ముప్పై రెండు లక్షలు అన్నారు. నేను అప్పటికే అన్నా, సార్ అలా చేస్తే మనకు ఒక నియోజకవర్గాన్ని చాలా మన మిగతా నియోజకవర్గానికి చాలా టైట్ ఉంటుంది. కానీ అప్పుడు ఆయన ఈ ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన అన్నింటినీ కూడా పక్కన పెట్టి మనం ఈ ప్రజలు పడుతున్న సమస్యల గురించి చెప్పుకుంటూ ఆయన వచ్చినప్పటికీ ఖచ్చితంగా మనందరం కలిసికట్టుగా దాన్ని పనిచేయాలని మనం కూడా ఆనాడు ఎన్నికల్లో అనేక సార్లు మనం రావడం జరిగింది. ప్రజల సమస్య ఉన్నప్పుడు మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి, మనం ఏదైనా మనం ముందుకు తీసుకెళ్లాలని ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం ఇది చేద్దాం సార్ అన్నందుకు ఈ రోజు ఆయనకి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఆయన ఈ ప్రాంత ఈ రోడ్డు కానీ ఆయన నిర్ణయించి తీసుకోకపోయి ఉంటే, ఆ రోజు నన్ను ఒప్పించకపోయి ఉంటే అసలు ఇంత అద్భుతమైన రోడ్ అనేది ఈ ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు అయ్యేదో లేదో నేను ఆలోచన పడిపోయా. కానీ సార్ మీరు ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు. చాలా మంది ఈ రోజు చాలా మంది మాట్లాడతారు, మేము ఫౌండేషన్ రోజు నుంచి ఎప్పటి నుంచో మా పార్టీ అందరి పార్టీ అంటారు, మేమందరం ఎంత కష్టపడ్డాం, మీరేమో ఈ రోడ్ ఇచ్చారేంటి అని అందరూ మాట్లాడతారు. కానీ మీరు మీరు ఒక్క ఆలోచన ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు పడుతున్న సమస్యల గురించి మీరు ఆలోచించుకుంటూ ఈ ప్రాంతాన్ని మనము ఇక్కడ వాళ్ళ పిల్లలు వెళ్ళేటప్పుడు కాలేజ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పడుతున్న ఇబ్బందులు గుర్తుపెట్టుకుంటూ లేదు ఇది మనం ముందు చేయాలని చెప్పి ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో నేను, నేను భాగస్వాములు అయినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందని మరొక్కసారి మీ అందరికి తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున I think మా మొదటి మీటింగ్ మా రాజోలు ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య గారితో, ఆవిడ ముందుగానే నేను ఎప్పుడు చాలా వరకు ఫోన్లోనే నేను మాట్లాడేవాడిని, కానీ ఆవిడని ఈరోజు మొదటిసారిగా ఈరోజు మన వేదిక పైన మనందరం కలిసికట్టుగా మన మన పైన చాలా బాధ్యత ఉంది తెలుగుదేశం నాయ తెలుగుదేశం పార్టీ పైన కూడా. ఏ విధంగా కూటమి ప్రభుత్వం అందరిపైన మూడు పార్టీల పైన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే మన భారతీయ జనతా పార్టీ పైన, అలాగే మీరు ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా మీరు వచ్చారు. మీకు అన్ని విషయాలు కూడా ఈ పార్టీకి అన్ని కూడా తెలిసి ఉంటాయి. ఇంకా చాలా విషయాలు కూడా మన నాయకత్వం అందరూ కూడా మీరు తెలియపరుస్తారు. మనం ఆలోచనలు ఏంటంటే మనం ఇక్కడ ఉన్న స్థానిక మన నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా మనం బాధ్యతగా చూసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని చేసిన అభివృద్ధి అన్ని విషయాల్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లోకి, అలాగే ముగ్గురు పార్టీలను అందరినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ మనము మన పైన ఒక బాధ్యత మన national party president Nara Chandrababu Naidu గారు మీ పైన బాధ్యత అప్పగించారు. అది మీరు ఖచ్చితంగా నిల సరైన మార్గదర్శిలో మీరు నడిపిస్తారని, అదేవిధంగా ఆయన మీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటారని పూర్తి నమ్మకంతో నేను ఈ సభాముఖంగా మీ మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా మా పనిచేయాలని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఆలస్యమైంది, సుమారు ఐదు గంటలకి ఇచ్చాం ప్రోగ్రామ్ ఇక్కడ. కానీ వర్షం పడడం వల్ల అనేక కార్యక్రమాలు ఆ బాధ్యత అవడం వల్ల.